అంతా ఒక గూటి పక్షులమే, కాస్త ధర సవరించు దేవి.
అయ్యా కాలకోసిక శాస్త్రి గారు, ఏమో మీకు కావాలేదన్నా దంతావళంబుపై బలమోసుడంతంటు నిలచే పైకి బిల్లుతటి అంతటి అర్థం పిచ్చే అతి బలమా.
చాలాసేపు అగోరించావులే. తీసుకొని ధర చెప్పు. చాలాసేపు అగోరించావు కానీ ధర చెప్పు.
అఘోరించడం ఏమిటి?
ఏం ధర చెప్పు, మరి అవతల మాట్లాడే ముంగి సొమ్మ
ఇప్పటి వరకు చెప్పింది ధరే నీకు అర్థం కాలేదా?
అది ఒక ముక్కలో ఏడవచ్చు కదా, మెడకాయ పోసి మేక భూమికి మెత్తిళ్ళేవు, నీకు కూడా ఎగతాళైపోయింది.
7 అడుగులు ఉన్నావు, నీ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా?
భూమికి మెత్తిళ్ళేవు
అంటుంది తప్పితే ఏమన్నా ఒక్క మాట అర్థమవుతుందా?
ఏది అర్థమయ్యేది? అర్థం కాదు. ఏళ్ళు ఎందుకు ఎత్తాను?
అదిగో తొర్రి పన్ను ఎంత ఉందో ఒక్కొక్క గుడ్డు,
ఆ భూమికి మెత్తిళ్ళేవు. నవ్వులాడుతున్నా నవ్వులాడుతుందండి నీకు.
గాజు గుడ్లు వేసుకొని.
ప్రతి వాళ్ళు నిన్నగా మొన్న వచ్చారు ఎగతాళైపోతుంది.
ఆ గురువులే
నువ్వెంత నీ బతుకంత బజారు బతుకు బజారు కథ. మంచి కోపం తెప్పించబాక.
7 అడుగులు ఉండగానే సరిపోదు, సరిగ్గా మాట్లాడటం నేర్చుకో.
ఒక ముక్కలో చెప్పు, ఒక ముక్కలో చెప్పు ధర.
ఒక్క ముక్కలోనే చెప్పేది ఇప్పుడు.
ఏమండి, ఏమన్నా అర్థమైంది మీకు?
నాకు అర్థమైందిరా, నాకు
పండితుల కంటే అర్థమవుతుంది, నీకేం అర్థమవుతుంది?
అది కాదండి, మన గిట్టద్దు. మనం ఇంటి దగ్గర సమాధానం చెప్పుకునే మనిషి నువ్వు. నీ బతుకంత బజారు బతుకే కదా. గిట్టదులేండి, కొంచెం అందుబాటులో ఉంటుంది కదా, కొందాం అనుకున్నాం.
ఆహా,
బేరంగా లేదు, వెళ్దాం పా.
ఇంటి దగ్గర సమాధానం చెప్పుకోలేము, చాలా కష్టం.
గిట్టదంటారు.
చౌక బేరంగా లేదు. సరే నాయన,
గిట్టదు, కష్టం అండి, చాలా కష్టం.
గిట్టదు, కష్టం. మరి పంచాంగపు కట్టకే వచ్చారనుకుంటున్నా ఏమయ్యా?
అయ్యే పంచాంగం, నీ తాత పంచాంగం, నీ బతుకంత పంచాంగం.
పంచాంగాన్ని ఆక్షేపిస్తావా? పంచాంగాన్ని మొదటి పుట తెలీదు, నువ్వెంత నీ కథ ఎంత?
నీకు తెలుసా?
మనం పంచాంగాలు ఎంతెంత మహత్యాలు చేసి కానీ తెలుసా?
నాయన చెప్పు నాయన.
తెలిసి తెలియని వాగుడు వాగబాక.
ఏ
ఆ మల్లికార్జున అమ్మాయికి లగ్నం పెట్టింది మనమే కదా.
మనమే నాయన.
మీరేనా?
మనమే. కాపురం ఎట్టున్నా కొనా కలకల 3 రోజులు తిరగక ముందు ఎవరితో లేచిపోయింది.
ఏ నాయనా?
అది ప్రథమ లగ్నం, ద్వితీయ లగ్నం ఇంకోటి ఏడిచాం.
అదేమిటో?
వెంకట సుబ్బయ్య గారు నూతనంగా గృహం నిర్మించుకోవాలంటే లగ్నం పెట్టింది కూడా మేమే.
ఆహా,
మనమే నాయన.
3 పట్టు పంచులు పెట్టే 3 పూటలు తిన్నాం, పొయ్యి వెలిగించకుండా.
అబ్బా,
ఆ వనానికి వెళ్ళావా?
వెళ్ళలేదుగా.
నీ మొహ నీ కలనా. ఆ ఇల్లు ఎట్టుందా కూడా తగలబడి 7 రోజులైంది.
అమ్మో,
అవతల మనిషి అనకూడదు.
ఆహా, చెప్పు నాయన.
ప్రతి కుటుంబంలో రహస్యాలు తెలుస్తాయి.
చెప్పు.
పని చేద్దాం, మనం కూడా ఇంటి దగ్గర మొన్నమే పని చేయలేకపోతున్నాం. అసలు నువ్వు చేసే పని మొగాడు చేసే పని కాదు. కొనే ఎటైతే కొనేసేయి కొనేసేయి.
బా అయ్యా, నా శిష్యుడు నీకు ధనం ఇస్తాడు, అందుకని ఎల్లుము, దాసుడు నేను తోడుకొని
అటులనే. అమ్మా, ఈ అడవులలో ఎన్ని నాళ్ళు నన్ను కూడా నీ కుమారుని వలె చూసుకుంటేవి. ఏదైనా తప్పిదమున్నచో నన్ను క్షమింపము తల్లి.
నాయనా నక్షత్రేశ్వర, మా వలన నీవు కూడా ఈ నలుబది దినముల నుండి ఎన్నో కష్టములు కోర్చితి. వెళ్ళిరా నాయన, ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు తండ్రి. వెళ్ళిరా అయ్యా.
harischandra, నీవు ఈ విశ్వేశ్వర దేవాలయం యొద్దనే ఉండము, నేను పోయి ధనమందుకొని వత్తును.
దాసి కదలు మరి.
అకటకట మంద భాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనైపోతినే. ప్రాణపతి harischandra చక్రవర్తి, ఇంక నాకు దిక్కెవ్వరు స్వామి, ఇంక నాకు దిక్కెవ్వరు. ఈ స్వల్ప కాలంలోనే శుభదాయకమ్మకు మీ మూర్తిని కనులారా గాంచిపోయేదను నాథ. కదలవేమియని కదలవేమియని విప్రుడదలించుటకు మున్నే కనులార మీ మోము కానను పదవేమి అని వటుండదల్చుటకు మున్నే మీ నోటి నుడి తేనెలాననుందో నడువవేమి అని విప్రుండడలు పెట్టుటకు మున్నే పొడము పొడము మీ కన్నీరు తుడవనడో సాగవేమి అని వటుల్లాగా వచ్చుటకు మున్ను ఇంపుగా ఇంపుగా మిమ్ము కౌగిలింపను. మమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాల నగుచు ఎడలి కన్నీటి పాదముల్ కడిగి మీకు ప్రణతులిడుచున్నదాను. సద్గుణ విధాన
గళమునందాల్పవలసిన అలరుదండా. ఛీ కఠినాత్మ harischandra, నీవు నిక్కముగా కిరాతకునికి జన్మించవలసిన వాడవే, కిరాతకునికి జన్మించవలసిన వాడు. గళమునందాల్పవలసిన అలరుదండా, గళమునందాల్పవలసిన అలరుదండా, పాదమర్దన కుప్పించు భంగి కాగా అఖిల సామ్రాజ్య భోగములందడిగిన అఖిల సామ్రాజ్య భోగములందగిన పట్టపుందేవి నమ్మితే బానిసగను పట్టపుందేవి నమ్మితే బానిసగను బానిసగను.
ప్రాణేశ్వర.